తెలియలేరు రామ, భక్తి మార్గమును తెలియలేరు రామ.
లేదు.
వెగలేచి నిటమునిగి బుటి బూసి వెలనించి.
మీరు
hare krishna. పైకవా జనధనలోలులౌదురే గాని. ఎంత సెటరిక్గా 150 ఏళ్ల క్రితమే సెటైర్ వేశారండి త్యాగరాజ స్వామి వారు.
జాగ్రత్త.
తెలియలేరు రామ, అందులో ఎంత సెటైర్ ఉందండి. వెగలేచి నిటమునిగి బుది బూసి వెలనించి పైకమా జనధనలోలులౌదురే తెలియలేరు రామ. They cannot understand. రాముని తెలుసుకోలేరు అని అప్పుడే చెప్పారు. ఎటువంటి వారు తెలుసుకోలేరో కూడా చెప్పారు. మీరు త్యాగయ్య గారి సినిమా, నాగయ్య గారి త్యాగయ్య సినిమా చూస్తే అందులో అసలు పిల్లండి, చిన్న పిల్ల, అంటే ఈ పాటికి వృద్ధురాలు అయిపోయి చనిపోయి ఉంటుంది కూడా, చిన్ని పిల్ల ఎంత అద్భుతంగా కృష్ణుడి పాట, ఆయన పాపం చాలా రామచంద్రమూర్తిని కోల్పోయిన బాధలో ఉంటారు త్యాగయ్య గారు. ఆ సమయంలో ఈ చిన్నపిల్ల గోపికలాగా, ఇంకో పిల్ల కృష్ణుడిలాగా మంచి కీర్తన ఉంటుంది. ఆ తర్వాత వాళ్ళ ఇంట్లో కళ్యాణం చేస్తారు. అప్పుడు ఈ పక్కన ఆడవాళ్ళు కొందరు, ఈ పక్కన ఆడవాళ్ళు కొందరు, క్వశ్చను ఆన్సర్ సెషన్లో ఓ కీర్తన, అందులో రాముడి గురించి మొత్తం. చెల్లెలా ఎవరే అతడు చెల్లెలా అని అడుగుతారు. అడిగితే వీళ్ళు చెప్తారు, చాలా బాగుంటుంది, అది చూసి పాడగలను నేను. సర్వలక్షణ శోభితుడైన రాముడే అతడు అక్కలు అక్కలు అంటే క్వాలిటీస్ చెప్పి ఎవరు అతడు అని అడుగుతారు. అప్పుడు అతను కౌసల్యా గర్భమున ఉదయించిన రాముడే అక్కలు అంటూ ప్రశ్న సమాధానం ఒక పాటలో రాముడి గురించి. అలా ఎంతో సాహిత్యం, ఎంతో సంగీతం, ఎంతో నాట్యం, ఎన్నో రచనలు అమృతాన్ని తాగడానికి ములగవలసినంత, మునిగి తేలలేనంత అమృతం మనకుంటే మృతదేహాల వెంట పడతారేరా మూర్ఖులారా. దురదృష్టకరం ఏమిటంటే ఆ విషం ఆ మృతదేహాల నుంచి వచ్చేటువంటి ఆ కుళ్ళిన విషం తాగే వాళ్ళల్లో కొందరు శర్మలు శెట్టిలు కూడా మట్టి కొట్టుకుని పోతూ ఉన్నారు.
ఉన్నారు మా
ఎందుకు దరిద్రము అంటే వాడికి ఎవరో అమృతం రుచి చూపించలేదు.
చూపించలేదు.
ఇప్పుడు మీరు నాకు ఉల్లిపాయలు వేసేమన్నా పెడితే తింటానా? తినను.
నాకు నియమం ఉంది. అలా ఏదో ఒకటి తినేలాగా పిల్లల్ని పెంచడం వలన, ఎక్కడ పడితే అక్కడ తినేలా పెంచడం వలన వీడు సెక్యులర్ కుక్ అవుతాడు. ప్రపంచంలో హిందువులకి మాత్రమే వచ్చే రోగం పేరేంటి?
సెక్యులరిజం.
మనం చాలా మాట్లాడాలి, చాలా పోట్లాడాలి.